ఇది పాలకొల్లులో అతిపెద్ద హోల్సేల్ షాప్ అనమాట అండి. మామిడిపల్లి రాజా గారిది, బైపు పాలకొల్లు బైపాస్ రోడ్లోది. దీంట్లో కూడా బ్రాండెడ్ ఐటమ్స్ దొరుకుతుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. మనకి అతి తక్కువ ధరలోనే వేస్తారండి. నేను చాలాసార్లు కూడా తీసుకున్నాను ఇక్కడ ఐటమ్స్ కూడాను. మీరు కూడా ట్రై చేయండి. ఇక ఆయన పాలకొల్లు రాజా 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 గారు, మామిడిపల్లి రాజా గారు ఈయన. వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు ఉంటారు, ఇద్దరు కూడా ఇక్కడే ఉంటారు. రాజా గారు మాట్లాడతారు. వీళ్ళందరూ టీం అనమాట. వాళ్ళ అబ్బాయిలు కూడా ఉన్నారు ఇద్దరే. ఓకే అండి. రాజా గారు అంటే ఈయనే, మామిడిపల్లి రాజా గారు. నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం, చెప్పండి.
మాది వ్యాపారం ప్రారంభించి నలభై తొమ్మిది సంవత్సరాలు అయిందండి. డెబ్బై ఆరో సంవత్సరం నుంచి మేము వ్యాపారం చేస్తున్నాం. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో మేము వ్యాపారం చేసి అందరి మన్ననలు పొందామండి. మా వ్యాపారంలో తక్కువ లాభం, మంచి సరుకులు ఇచ్చి అందరి మన్ననలు పొందడం వల్ల మేము ఇంతకాలం వ్యాపారం నడుస్తున్నామండి. మా పిల్లలు మా మా పిల్లలు అందరూ కూడా ఒక టీమ్గా వ్యాప అందరూ సహకారంగా వ్యాపారం సరి చేస్తారండి. వ్యాపారంలో బాగా అనుభవం పొంది వచ్చిన వారికి అన్ని సరుకులు చూపించి వాళ్ళకి నచ్చిన విధంగా ఇచ్చి పంపించడంలో అందరూ సహకారంగా ఉంటారండి. మా స్టాఫ్ కూడా అందరూ ఒబిడియంట్గా ఉంటారు. అందరూ చక్కగా ఓ టీం వర్క్ చేసి చేస్తారండి. ఇది మా ఫాదరు నుంచి మాకు వ్యాపారం వచ్చింది.
వచ్చిన లక్షణం లక్షణం అనమాట అండి.
దీన్ని రావటం వల్ల దీని నుంచి మేము కంటిన్యూ చేస్తున్నామండి. ఈ వ్యాపారం మేము తగు జాగ్రత్తలు తీసుకుంటామండి. అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ సక్రమంగా మనం వ్యాపారానికి లీగల్గా అన్ని రకాలు ఏ రకమైతే అమ్మాలో ఆ రకాలే అమ్ముతామండి. మేము వ్యాపారంలో కూడా ఎక్కడ కూడా ఏ రకమైన ఐటమ్స్ కూడా అన్నీ మా దగ్గర తీసుకున్నాయన్నీ కూడా బాగుండేలాగా మంచి రకాలే తెప్పించేస్తామండి.
జెన్యున్. ఓకే అండి, thank you అండి.
నమస్తే.
నమస్తే అండి. ఇక్కడ మనకి క్వాలిటీతో పాటు నెక్స్ట్ టీం వర్క్ కూడా ఉంటుంది. టీం వర్క్ కూడా ఉంటుందండి. దీనికి సంబంధించిన అన్నీ మనకి సంబంధించిన అన్నీ ఉంటాయన్నమాట అండి.
పెళ్ళి
ఇది త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ డేస్కి అవైలబుల్గా ఉంటుంది అనమాట అండి.
తర్వాత ఫంక్షన్లకి మన దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబిలిటీగా దొరుకుతాయండి. ఏ ఏ ఐటెం కావాలన్నా మంచి క్వాలిటీ, కొత్త కొత్త వెరైటీస్ అన్నీ మన దగ్గర దొరుకుతాయండి. Paper shots, smoke bombs, shorts, వాలాలు అన్నీ కూడా చిన్న చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్నీ అవైలబుల్గా ఉంటాయండి.
ఇక్కడ అది బడ్జెట్లోనే ఉంటాయండి.
అన్నీ కూడా రీజనబుల్ రేట్స్తో మేము మంచి క్వాలిటీతో ఇస్తామండి.
ఇది దీపావళి తర్వాత కూడా మన సారే అవైలబుల్గా ఉంటారు. అక్కడ ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే అండి ఎవరో ఒకళ్ళు వచ్చి మీ ఐటమ్ మీకు డెలివరీ చేస్తారనమాట అండి. మీరు చూడండి, ఇక్కడికి వచ్చి రాజా గారు అంటే ఈయన మంచితనం ఏంటంటే ఎంతో కొంత డిస్కౌంట్ ఇచ్చి పంపిస్తారు కస్టమర్స్కి. కొంచెం ఎర్లీగా వస్తే మీరు జనం లేనప్పుడు వచ్చారనుకోండి, మనకి అవైలబుల్గా ఉంటే రాజా గారే ఇస్తారనమాట అండి బిల్లు. ఓకే అండి, thanks అండి రాజా గారు. భక్తి ఎక్కువ అనమాట అండి, అందు గురించే మీకు ఇగో మన అడ్రస్ రూట్ మ్యాప్ కూడా ఇచ్చారండి. ఇదిగోండి ఇదిగోండి రూట్ మ్యాప్. బ్రౌచర్ వెనకాల రాజా గారు దైవభక్తి ఇదిగోండి. హనుమాన్ చాలీసా, శ్రీ వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు రెండు కూడా అవైలబుల్గా ఉంటుంది. రాజాగారి తెలివితేటలు ఏంటంటే ఇది ఎవరు పాడేయకుండా ఉండాలని తెలివితేటలు అనమాట అండి రాజాగారు. మరి ఇంత
షాప్ గురించి చెప్పడానికి మన బ్రదర్ చూస్తున్నారండి. ఈ ఐటమ్స్ గురించి కూడా చెప్తారు. కుదిరితే కొన్ని ఐటమ్స్ రేట్ కూడా మన అవైలబుల్గా ఉంటుంది, ఆయన కూడా చెప్తారు, మన రాజా గారు చెప్తారండి. చూడండి ఫస్ట్
ఇది పిల్లలకు సంబంధించిన ఐటమ్ అండి. ఇంటర్ జాయ్ అని చెప్పి ఇది టార్చ్ టార్చ్ ఐటమ్ అండి ఇది. అంటే తర్వాత స్వాడ్ అండి ఇది, కత్తి, ఈ కత్తి టైప్ వస్తుంది అండి.
కొత్త టైప్ అది చర్చ్ లైట్ అనమాట.
పిల్లల పిల్లల ఎంకరేజ్మెంట్ చేయడం కోసం ఇది.
ఇది చర్చ్ లైట్ అండి. అంటే మామూలుగా ఇది ఇక్కడ చివరిన వెలిగిస్తే చిన్నపిల్లల దగ్గర ప్రాబ్లం ఏమి ఉండదు. ప్యాకెట్కి రెండు రెండు వస్తాయి అన్నమాట అండి.
రెండు వస్తాయండి బైక్.
అజంతా కంపెనీ
అజంతా కంపెనీ. మన దగ్గర స్టాండర్డ్ కంపెనీ కంపెనీస్ ఉంటాయండి.
స్టాండర్డ్ కంపెనీ
స్టాండర్డ్ కంపెనీ, అజంతా అంటే మన దగ్గర బ్రాండెడ్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర.
బ్రాండెడ్ ఐటమ్స్ మీద కూడా వీళ్ళు డిస్కౌంట్ ఇస్తారండి.
ఇది కార్నేషన్ కంపెనీ అండి ఇది.
ఇది కూడా
శాండ్ అని చెప్పేసి ఇది చిటపట్ల టైప్ వస్తుందండి ఇది.
ఓకే
తర్వాత లుక్ మీ డ్రోన్ టైప్ అండి ఇది. ఇది గాల్లో ఎగురుతుందండి ఇది. తర్వాత మెంకి పికాక్ అని, పికాక్ మెగా పికాక్ అని చెప్పేసి ఇది వెలిగించేయమంటే పికాక్ పికాక్ షేప్ లో షవర్ టైప్ వస్తాయండి మొత్తం. ఇదొక మోడల్ అండి. తర్వాత కిడ్స్ కార్ అని చెప్పేసి పిల్లలకి ఎంకరేజ్ చేసే పిల్లల ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇది కూడాను షవర్ టైప్ వస్తుందండి. అలాగే జంగిల్ ఫ్యాంటసీ, మాన్స్టర్ ఇవన్నీ కూడా షవర్ టైప్ వచ్చే ఐటమ్స్ అండి. ఓన్లీ పిల్లలకు సంబంధించిన ఐటమ్స్ అండి ఇవన్నీ. తర్వాత ఈ త్రీ కలర్స్ లో వస్తాయండి ఇది.
చిక్కుడు టైప్ అనమాట.
షవర్ టైప్ వస్తుందండి ఇది.
కవర్ టైప్ కవర్ టైప్ అంటే వన్ టైం టైప్లో వస్తాయి.
ఆ ఫౌంటైన్ ఇప్పుడు త్రీ కలర్స్ లో ఫౌంటైన్ టైప్ వస్తాయండి ఇది. అని సో లోనీ ట్యూన్స్ అన్ని త్రీ కలర్స్లో వస్తాయండి. ఇలాగా మ్యూజిక్ వస్తుందండి, మ్యూజిక్తో పాటు వస్తుంది ఇది.
ఇది కూడా కంపెనీ ఐటమ్ అండి. ఇదేమి అంటే కంపెనీ.
ట్యాంక్ కంపెనీదండి ఇది. ఇది అజంతా కంపెనీ యూరో స్టార్ అని చెప్పేసి ఇది షవర్ ఐటమ్ అండి. కానీ ఇది పింక్ లో ఇందా పెద్ద చూపించాం కదా, దాంట్లో చిన్నది పింక్ కలర్ వస్తుంది ఇది. ఇది ఇలా కప్పు కేకు
ఇది కూడా చిక్కుడు మోడల్
చిచ్చుబుడ్ల మోడల్ అండి. కేక్ కేక్ కిందండి. ఇది పెరల్ డ్రాప్స్ అని చెప్పేసి ఈ షవర్ టైప్ వచ్చి మూడు చక్రాలు తిరుగుతాయండి. బయటకు ఆరు చక్రాలు వస్తాయండి, ఆరు రంగుల్లో.
ప్యాక్కి six pack five pack
Five piece five piece pack అండి ఇది. పెన్సిల్లో పిల్లలకు సంబంధించిన ఐటమ్ అండి ఇది. మంకీ మంకీ షేప్లో వస్తాయండి. బీస్ రకాల రకాల రకాలు వస్తాయండి. ఈ ఫైవ్ కలర్స్ వస్తాయండి. పంచకా పంచ్ అని చెప్పేసి ఫైవ్ కలర్స్ వస్తాయండి. ఇది శివకాశి ఐటమేనండి మొత్తం.
వీళ్ళు ప్రతి ఐటమ్కి గ్యారంటీ ఇస్తారన్నమాట. గ్యారంటీ అంటే మనం వేరే ఐటెంలో అయితే వెలిగి ఆరిపోతాయి, ఇలాంటివి ఉండవు. దీని అంత
మన దగ్గర మన దగ్గర అన్ని రకాలు కూడాను మంచి రకాలు మెయింటైన్ చేస్తా ఉన్నాం.
స్టాండర్డ్ కంపెనీ మెయింటైన్ చేస్తారు. అంటే
కంపెనీలు స్టాండ్ మన దగ్గర స్టాండర్డ్ కంపెనీ ఎక్కువ ఏం మెయింటైన్ చేస్తాం.
స్టాండర్డ్ కంపెనీ
పాకు
ఓల్డ్ స్టాక్లు కానీ ఏమీ ఉండవు, అవైలబుల్గా ఉండదు సార్. మళ్ళీ వెలిగి ఆరిపోవడాలు అంటే వేరే వేరే షాపుల్లో అయితే మనకు ఐటమ్స్కి సంబంధం లేదు, మీరు తీసుకున్న ఐటమ్స్ సంబంధం లేదనే వాళ్ళు ఉంటారు. కానీ రాజా గారు మాత్రం కంపల్సరీగా ప్రతి ఐటమ్ స్టాండర్డ్ కంపెనీయే తీసుకుంటారు అన్నమాట.
ఫిఫ్టీ సెకండ్స్ టార్చ్ అండి ఇది. ఫిఫ్టీ సెకండ్స్ వస్తుంది అండి టార్చ్ ఇది. కలర్స్ కూడా త్రీ కలర్స్లో వస్తాయండి ఇది.
ఇవన్నీ ఐటమ్స్ అన్ని షాప్కి అన్నీ అన్నమాట, ఇవన్నీ అమ్మేసినాయి అన్నమాట.
ఓన్లీ హోల్సేల్ అండి మాది.
హోల్సేల్ షాపు అంటే మనం రిక్వెస్ట్ చేస్తే కూడా అంటారు హోల్సేల్ రేటుకి. ఇవన్నీ ఇవన్నీ ఒక షాప్ తీసుకున్నాయి అన్నమాట.
ఇవి అది టాప్ టెన్ అని చెప్పేసి పది రంగులు ఉంటాయండి. పది రకాల అగ్గిపెట్టెలు అండి. దీంట్లో ఐదు రకాలు వస్తాయండి. దీంట్లో ఇది కూడా వస్తుందండి అగ్గిపెట్టెలు మనకి మన దగ్గర. ఆ రేట్లు కూడా ఉంటాయండి.
మీ బడ్జెట్ చెప్తే కుర్రోళ్ళు సుమారు పది మంది ఉంటారని వాళ్ళు వేరే తీసుకొస్తారు. అంటే మీరు బడ్జెట్ చెప్పారంటే రెండు వేలు అని చెప్తే మీరు పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఆ పిల్లలకి అలా ఐటమ్స్ ఏమైనా ఉంటే వీళ్ళే కుర్రోళ్ళు సుమారు పది మంది ఉంటారు, వాళ్ళే తీసుకెళ్ళి మీకు బడ్జెట్ ఉన్నాయని చూపిస్తారు.
స్పిన్
మళ్ళీ అన్ని భూచక్రాలు మోడల్స్
కాకుండా పిల్లలకి కాల్చుకునేవి. ఇది కాకరబత్తు
అంటారు, పాంబులు అంటారు, ఇదే దాంట్లో అంటారు ఈ పాప
పెద్ద బాంబులు అండి. సో ఇది స్పిన్నర్ అని చెప్పేసి
ఫ్యాన్సీ ఐటమ్ కూడా మనకి
కాకరబత్తుల్లో ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది.
ఇలా ఐదు వెలుగుతాయండి ఇవి. వదిలేస్తే ఈ స్ప్రింగ్ ఇలా రొటేట్ అవుతుంది అండి మొత్తం ఇలాగా.
చూస్తారా? ఇలాగే అంటే ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకుంటే మన ఏదైనా సరే పెద్దల మధ్యలోనే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా స్పిన్ అవుతుంది అనమాట. ఇది అయ్యే ఫ్యాన్సీ ఐటమ్ చాలా బాగుంది కూడా. నేను పట్టుకుంటేనే స్పిన్ అవుతుంది. మీరు ఇంకా చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు.
అరే వెళ్ళరు ఒకసారి ఇవన్నీ ఎదరు సర్దండి వెళ్ళరు. ఇగో త్రీ సౌండ్ బాంబ్స్ అండి ఇవి. ఈ స్కై షాట్ అండి ఇది.
స్కై స్కై షాట్ అంటే అంటే
స్కై షాట్ అండి, గాల్లోకి ఎగిరి సింగిల్ షాట్ కింద వెళ్ళి గాల్లో పేలుతుందండి ఇది.
బొమ్మ బొమ్మ చూపించినట్టు, పిక్చర్ చూపించినట్టు అలా తెలుస్తుంది. నెక్స్ట్
తర్వాత రాకెట్స్ రకాలు రాకెట్స్ రకాలు ఉంటాయండి. చిన్నపిల్లల రాకెట్ చిన్నదండి. దీంట్లో స్కై విజిలింగ్ రాకెట్ అండి ఇది.
ఓకే,
గాల్లోకి ఎగి సైరన్ చేసుకుంటూ పైకి వెళ్తుందండి. అంటే ఇది పేపర్ పేపర్ బాంబ్స్ అండి ఇవి. పేపర్ బాంబులు ఇది ఒక రకం వన్ ఫీట్ అండి. ఈ ఈ రకాలు ఇస్తారా?
ఇవి కూడా ఫ్యాన్సీ ఐటమ్స్.
ఎన్ని ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇదిగోండి,
ఇది కూడా
ఇది కోక్ కంపెనీది అండి. ఇది
పారాషూట్ లాగా
పారాషూట్ అండి. బాంబు కింద పేలి పైకి పారాషూట్ కింద వస్తుందండి. పిల్లలకు సంబంధించిన దాంట్లో గన్ అండి ఇది. గన్ వస్తుందండి ఇది.
ఇది చర్చి లైట్ అనమాట. చర్చి లైట్ పట్టుకున్నట్టు ఉంటుంది. ఫ్యాన్సీ ఐటమ్.
స్విచ్ బోర్డులో
ఇంకో ఐటమ్ కూడా తెలుగులో పెద్ద మెగా ఐటమ్.
పిల్ల పెద్దవాళ్ళు కలుసుకునేది ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. పెద్ద స్తంభాలు అంటారు.
ఇది వేరే వేరే కంపెనీ అనమాట. అది కూడా మంచి కంపెనీ. దాంట్లో ఉన్న
దీనిలో సింగిల్ పీస్ అండి ఇది.
ఇది కూడా షార్ట్ టైప్ అండి.
సింగిల్ షాట్ అండి ఇది. దీంట్లో రకాలండి ఇవి. ఒకసారి పై తీస్తారు.
అది పైన
ట్వెల్వ్ షార్ట్స్ అండి ఇవి. ట్వెల్వ్ షార్ట్, నైన్ షార్ట్స్ అండి.
నైన్ షార్ట్స్ కూడా ఉన్నాయండి, అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, ఇవన్నీ చిన్నపిల్లల ఐటమ్స్ అన్నమాట. చర్చి లైట్స్,
ఇది పెన్సిల్లో పెద్ద పెన్సిల్స్ అండి ఇవి. పెద్ద షవర్స్ కింద వస్తాయి ఇవి. అంటే ఒక షార్ట్ కింద పేలి ఒక ఏడు రంగులు పేలుతాయండి. వీల్స్ లో పెద్ద రకాలు ఉండేవి. ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. టార్చ్ లో
ఇది సైరన్ టార్చ్ అనమాట అండి. మీరు పట్టుకుని చూపిస్తే సైరన్ సైరన్ వచ్చి ఇదిగోండి ఇలాగ వస్తుంది.
సైరన్ వస్తుందండి.
ఓకే, లక్ష్మీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చిన్నవి, ఇది చిన్న సైజ్ అండి, ఇది రెండో సైజు.
త్రీ అండ్ హాఫ్ అంటారండి అది. గోల్డ్ అండి, ఫోర్ ఇంచ్ గోల్డ్ అండి ఇది.
చిన్న
ఇది ఫోర్ ఇంచ్ అండి ఇది. ఇలాంటివి ఈ చిట చిటపట్ల కింద వస్తాయండి. ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది స్టాండర్డ్ లైట్ షో అండి, ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. ఈ స్పే భూచక్రాల్లో ఫ్యాన్సీ ఐటమ్స్ అండి ఇవి. అవెంజర్స్ అని చెప్పేసి ఈ ఎక్కువ ఫోర్స్గా తిరిగేదండి ఇది. ఎలక్ట్రిక్ సైరన్ అండి ఇది
ఓకే,
అనమాట. ఇది ఒక ఐటమ్ అండి ఇది. స్టార్ కింద వస్తుందండి ఇది.
ఇదిగోండి చాలా బాగా వస్తుంది. ఇది కూడా బాగుంది. కొత్త ఐటమ్ నేను చూడలేదు. ఈ సంవత్సరం అవైలబుల్గా ఉంది. ఈ సంవత్సరం కొత్త కొత్త ఐటమ్స్ వచ్చిందో రాలేదు. ఈ దీపావళి అందంగా ఇదిగోండి, ఇంకా అందంగా వస్తాయి.
ఇది కార్నేషన్ కంపెనీదండి. వింటర్ రైన్ అని చెప్పి ఇది షవర్ ఐటమ్ అండి ఇది. ఇది ఫోన్ ఇన్ ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ అని చెప్పేసి ఇది ఫౌంటైన్స్ లో నాలుగు రకాలు వస్తాయండి, కలర్స్ కలర్స్ తో ఒకటి.
ఓకే
అజంతా కంపెనీదండి అది. పెద్ద ఐటమ్లు అండి ఇవి. లేజర్ అని చెప్పేసి త్రీ బై ఫైవ్ అని చెప్పి ఇలాగ మూడు ఇలాగ మూడు ఇలా షవర్ అవుతాయండి పైకి.
ఓకే,
అలాగే ఫైవ్ బై ఫైవ్ ఇలాగ ఫైవ్ బై ఫైవ్ వస్తుందండి.
సినిమాలో చూపించినట్టు అటు ఇటు షవర్ లాగా అటు ఇటు చిన్న బ్యాగ్స్ కూడా, అంటే కొంతమంది పేదలకి ఇవ్వడానికి కూడా ఇవన్నీ ఫ్యామిలీ బ్యాగ్స్ అవైలబుల్గా ఉంటుంది.
షవర్ కింద వస్తాయండి. ఫ్యామిలీ ప్యాక్స్ అదండి.
ఇది సెవెన్ హండ్రెడ్ అంటే
దీంట్లో ఫైవ్ హండ్రెడ్ రకాల రకాలు ఉన్నాయండి దీంట్లో.
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఉన్నాయంటే అవైలబుల్గా. అంటే చిన్నపిల్లలు ఎవరికైనా ఇవ్వడానికి కూడా ఇవి వస్తాయన్నమాట.
ఈ రకాలు ఉంటాయి
ఈ ఇన్ని రకాలు ఉన్నాయన్నమాట అండి. దీని మీద ఎంఆర్పి కాస్ట్ సుమారు రెండు వేల నలభై ఒక్క వంద ఉంది. మన రాజా గారు సెవెన్ హండ్రెడ్కి ఇస్తారు. ఓకే, ఇంకా ముందు ముందు కూడా ఇవన్నీ షార్ట్
రకాలు చూపిస్తారులేండి. తుపాకుల రకాలు అండి.
తుపాకులు అన్నీ బుల్లెట్స్
ఇదిగోండి, ఇది సిక్స్టీన్ షాట్ అండి. ఇది కాక్ కంపెనీది.
ఓకే.
ఇంచుమించు ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పైకి వస్తుందండి. ఇది ట్వంటీ ఫైవ్ షాట్ అండి. ఇది సాల్సా అని మనం షవర్ టైప్ వస్తుందండి ఇది కూడా. ఇది హండ్రెడ్ షాట్స్ అండి. వచ్చేసి ఇవి కూడా స్విచబుల్ ఫౌంటైన్ మోడల్ అండి ఇవి.
ఇది ఫిఫ్టీన్ షాప్స్ అండి.
ఉమ్. ఇది కూడా ఫిఫ్టీన్ షాట్ అండి.
ఇది వేరే కంపెనీ అనమాట. కంపెనీలు వేరేగా ఉంటాయి. వేరే
అలాగే మన మన మంచి కంపెనీలు మెయింటైన్ చేస్తామండి.
బడ్జెట్ కూడా సంబంధించి అన్నమాట.
Pressure twenty five shot pressure అండి ఇది. ఇదిగోండి, ఇది ఒక రకం ట్వంటీ ఫైవ్ షాట్ విజింగ్ వస్తుందండి ఇది ట్వంటీ ఫైవ్ షాట్లో.
ఓకే,
థర్టీ వరకు రాదు, థర్టీ థర్టీ థర్టీ.
థర్టీ షార్ట్స్ అనమాట ఇది సిక్స్టీ షార్ట్స్.
ఇది సిక్స్టీ షార్ట్స్ అండి ఇవి. థర్టీ షార్ట్స్ అండి.
థర్టీ షార్ట్స్ అన్ని పైన అవైలబుల్గా ఉన్నాయి. అంటే మీరు బడ్జెట్ని బట్టి చెప్తే థర్టీయా, సిక్స్టీయా, నైంటీయా, హండ్రెడ్ వరకు ఉన్నాయి.
మన మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ షార్ట్స్ వరకు ఉంటాయండి.
ఫైవ్ హండ్రెడ్ షార్ట్స్ వరకు ఉన్నాయండి. ఇవన్నీ
ఇది స్టాండర్డ్ పనోరమా అని చెప్పి ఇది ఒక మో తీస్తాం.
మోయడానికి ఇద్దరు పట్టిలా ఉన్నారు. ఫైవ్ హండ్రెడ్ షార్ట్స్ అండి. Standard company five hundred shorts. నేను ఎంత పెద్ద కంపెనీ చూడలేదు కూడా. ఇప్పుడు అవైలబుల్గా ఉంది. ఇది కూడా మల్టీ కలర్.
హండ్రెడ్ షార్ట్స్ స్టాండర్డ్లో సిక్స్టీ షార్ట్ ఉంటుందండి, థర్టీ.
ఈ సిక్స్టీ షార్ట్స్ అనేది స్టాండర్డ్ కంపెనీ.
Sixty percent.
ఇది mass two two forty shots అంటండి. అది అదే మోయడానికి ఇద్దరు కావాలి, అంత పెద్దది. ఇక్కడ ముందుకు వచ్చి తెచ్చుకుంటే మీకు ఇబ్బంది ఉండదు. ఆఫర్ కూడా అవైలబుల్గా ఉంటుంది మీకు. అలాగే ఈ కరెంట్ అలాగే నేను
మీతో మాట్లాడతాను అనుకుంటా, చెప్పండి. మన దగ్గర.
మా ఫాదర్ ఫోటో ఒకటి, ఆయన పూర్వం మామిడిపల్లి సూర్యనారాయణ.
నేను మామిడిపల్లి అంటే ఇది ఫౌండర్ ఆఫ్ షాప్ అన్నమాట. నేను మామిడిపల్లి రాజు గారు. భయం, సిగ్గు అన్నీ కలిగి ఉంటాయి. అందుకంటే మీ వీడియో కనబడదు. ఎంత కష్టపడింది వాళ్ళిద్దరు. ఇంకా.